హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? మళ్ళీ వర్షం వస్తూ ఉంది కదా. వర్షం వస్తూ ఉంటే ఐస్ క్రీమ్ తినే అలవాటు మీలో ఎంతమందికి ఉంది? నాకైతే చాలా ఇష్టం అలాగా. అందుకే నేనైతే ఈరోజు మ్యాంగో కుల్ఫీ ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మ్యాంగో సీజన్లో ఒక్కసారైనా ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది అసలు. ఐస్ క్రీమ్ అంటే పిల్లలకు ఒక్కటేనా, మరి పెద్దలకు వద్దా కదండి? పిల్లలే కాదు, పెద్దలు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మ్యాంగో ఇష్టపడిన వాళ్ళు ఉండరు, కుల్ఫీ ఇష్టపడిన వాళ్ళు ఉండరు కదండి. మళ్ళీ రెండు మిక్స్ చేస్తే ఎలా ఉంటుంది? సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అసలు. మ్యాంగో కుల్ఫీ టేస్ట్లో మాత్రం అద్దరిపోతుంది అసలు. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట వర్షం వస్తూ ఉంది, నాకైతే ఐస్ క్రీమ్ తినాలనిపిస్తూ ఉంది కాబట్టి నేనైతే ఇంట్లోనే ఇలా మ్యాంగో కుల్ఫీ ప్రిపేర్ చేస్తున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? నేనైతే ఇక్కడ రెండు బాగా పండినటువంటి బంగినపల్లి మామిడి పళ్ళు తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఎడ్జ్ కొద్దిగా ఓపెన్ చేసుకోవాలి, ఎందుకంటే సీడ్ తీసుకోవడానికి. ఇలా తీసేసి మధ్యలో లూజ్ చేసి సీడ్ని మాత్రం బయటికి తీసేసుకోవాలి. మిగిలిన పల్ప్ అలాగే పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం స్కిన్ లూజ్ చేసేసి సీడ్ తీసేసుకోవాలి. సీడ్ చుట్టూ ఫస్ట్ ఇలా ఓపెన్ చేసామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ నైఫ్తో అంతా లూజ్ చేసినట్టు చేసేసి తర్వాత చేత్తో లాగేసేయండి, ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా వచ్చేసింది కదా. దీంట్లో పల్ప్ అంతా ఇలాగే ఉండాలి. దీనికి కూడా ఇలాగే ఓపెన్ చేసి పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు పాలు యాడ్ చేస్తున్నాను. కాంచి చల్లార్చిన పాలే ఇవి. ఆ పాలు మరిగేలోపు ఇక్కడ మనము ఒక బౌల్లోకి two teaspoon custard powder add చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని కస్టర్డ్ పౌడర్ అంతా డైల్యూట్ చేసుకోవాలి. ఉండలు లేకోకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. పాలలో అయినా మిక్స్ చేసుకోవచ్చు, లేదా ఇలా వాటర్లో అయినా మిక్స్ చేసుకోవచ్చు, డిఫరెన్స్ ఏమీ ఉండదు. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ బాదం పిస్తా యాడ్ చేస్తున్నాను. నాకు ఈ ఫ్లేవర్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి. ఇవే కాకుండా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు. వీటిని సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. పాలు మరుగుతున్నాయి కదా, ఇందులోకి ఒక పావు కప్పు పంచదార యాడ్ చేసుకోండి. మీరు తినేటువంటి స్వీట్ని బట్టి పంచదార యాడ్ చేసుకోవచ్చు. పంచదార అంతా కరిగి పాలు కొంచెం చిక్కబడాలి. అప్పుడే మనకి లోపల ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
పాలు కొంచెం చిక్కబడ్డాయి కదా, ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నటువంటి ఈ కస్టర్డ్ పౌడర్ని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఈ పాలల్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకోకుండా ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ మనం మిక్సీ వేయాల్సిన అవసరం కూడా లేదు. లేదంటే ఉండలు ఉండలుగా వచ్చేసి మళ్ళీ మిక్సీ వేసుకుంటేనే మనకి కుల్ఫీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి ఒకేసారి ఇలా బాగా కలుపుతూ ఉండండి. కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, చిక్కబడుతూ ఉంది కదా, ఇంకొంచెం చిక్కబడాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మిక్సీ అయినా వేసేసుకోవచ్చండి పలుకులు పలుకులుగా, లేదా ఇలా మీకు ఓపిక ఉంటే సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. చూసారండి, కొంచెం దగ్గరగా వచ్చేసింది. ఇలా వస్తే చాలు, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా కొంచెం దగ్గరకు అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇందాక సన్నగా కట్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకుందాము. ఇదంతా కొంచెం చల్లబడాలి. కంప్లీట్గా చల్లారిపోయింది. చూసారండి, ఫస్ట్కి ఇప్పటికీ కొద్దిగా చిక్కబడింది కదా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇందాక మ్యాంగో పల్పు తీసి పెట్టేసుకున్నాం కదా, దీన్ని ఇలా స్టాండ్ అవ్వడానికి నేను వచ్చేసి ఇలా ఒక గ్లాస్లో పెట్టేస్తున్నాను. లోపలంతా కూడా పల్పు కూడా అలాగే ఉంచుడు. ఇలా రెండు కూడా ఇలా సెట్ చేసి పెట్టేసుకొని ఇలా గ్లాస్లో పెట్టుకోవడం వల్ల ఫిల్ చేసుకోవడానికి మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్న కుల్ఫీని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఫుల్గా వేసేసుకోవాలి. రెండింటికి కూడా అలాగే ఫిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే వీటిపైన ఇలా ఒక చిన్న కప్పు ఇలా బౌలింగ్ చేస్తున్న కవర్ చేయడం కోసం ఇలా ఇప్పుడు తీసుకెళ్ళి ఈ గ్లాసుల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మినిమం ఎయిట్ అవర్స్ పెట్టేసుకున్నారనుకోండి, కుల్ఫీ అనేది పర్ఫెక్ట్గా తయారవుతుంది. నేనైతే ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇలా కొద్దిగా మిగిలింటే చిన్న టీ గ్లాస్లో వేస్తున్నాను. నేను తీసుకున్న పాల క్వాంటిటీ రెండు కొంచెం పెద్ద సైజు మ్యాంగోలకి ఫుల్ అయిపోయి ఇంకా ఇలా కొద్దిగా మిగిలింటే చిన్న టీ గ్లాస్లో పెట్టేశాను, కుల్ఫీ లాగా తినచ్చు. ఇప్పుడు దీన్ని కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను కవర్ చేసేసి.
ఎయిట్ అవర్స్ తర్వాత అయితే నేను డీప్ ఫ్రిడ్జ్లో నుండి తీసుకొచ్చేసాను. మరి ఎలా ఉందో తినేద్దామా? మ్యాంగో కూడా చూడండి కలర్ మారిపోయింది, అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి. ఇది గ్లాస్ మీద పెట్టాం కదా, చూడండి షేప్ కూడా ఎలా అయిపోయింది, గ్లాస్ షేప్ వచ్చేసింది. దీన్ని పైన ఫస్ట్ కొద్దిగా ఇలా వాటర్తో అనేసుకుంటే మనకి పైన స్కిన్ అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనము స్కిన్ తీసేసుకోవాలి. చూసారండి, ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల మనకి స్కిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నీట్గా స్కిన్ అంతా తీసేసుకోవాలి. ఇలా స్కిన్ మొత్తం పీల్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు కట్ చేసుకోవడమే. ఈ మ్యాంగో పీల్ చేసేలోపు చేతులు అయితే బాగా చల్లగా అయిపోయాయి. ఇప్పుడు మన కుల్ఫీ కట్ చేస్తున్నాము. చూసారండి మన మ్యాంగో కుల్ఫీ ఎంత బాగుంది అసలు. చూసారా మన సూపర్ టేస్టీగా ఉన్నటువంటి మ్యాంగో కుల్ఫీ ఎంత వెరైటీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఐడియా ఉండాలి కానీ మనము ఎన్ని రకాలుగా అయినా కుల్ఫీలు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాంగో ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఎవరైనా ఇష్టపడి తీరాల్సిందే. మళ్ళీ టేస్ట్ చూసేద్దామా? నేనైతే ఒకటే కట్ చేసుకున్నాను, ఎందుకంటే అన్నీ ఒకేసారి కట్ చేస్తే తినలేం కదా. కాబట్టి ఇది ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ దీన్ని ఖాళీ చేసేస్తాము. అసలు చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంది. మరి మీకు ఎలా ఉందండి? ఇది చూస్తుంటే మీకు కూడా తొందరగా తినేయాలనిపిస్తుంది కదా. నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. మరి మరి లేట్ చేయకుండా టేస్ట్ చూసేద్దామా? నాకైతే చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉంది అసలు. ఆ మ్యాంగో ఫ్లేవరు, మనం వేసినటువంటి నట్స్ నిజంగా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. మ్యాంగో ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి?
అలా తింటూ ఉంటే తినాలనిపిస్తూనే ఉంటుంది కదా. బయట వర్షం వస్తూ ఉన్నా కూడా ఇలా ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది. మరి నాలా మీలో ఎంతమంది ఉన్నారు కామెంట్ చేయండి. ఐస్ క్రీమ్ అయితే అద్దరిపోయిందండి అసలు. మ్యాంగో కుల్ఫీ సూపర్ టేస్టీగా ఉంది అసలు. మనము డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ఫ్లేవర్ చాలా బాగుంది. ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకుంటేనే తినేటప్పుడు పలుకులు తగులుతూ టేస్టీగా ఉంటుంది. మిక్సీకి వేస్తే పౌడర్ అయిపోతుంది కదా, ఆ ఫ్లేవర్ అనేది కనిపించదు అనమాట. ఇలా నోటికి తగులుతూ ఉంటేనే ఆ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. మ్యాంగో కుల్ఫీ అయితే మాత్రం అద్దరిపోయిందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయాల్సిందే, అంత బాగుంది. ఈ సీజన్ అయిపోయేలోపు ఒక్కసారైనా ఖచ్చితంగా ట్రై చేయండి, అద్దరిపోతుంది అసలు. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మ్యాంగోని తీసుకొని ఐస్ క్రీమ్ తిన్నట్టుగా ఉంది, నిజంగా అంత బాగుంది. మ్యాంగో ప్రియులకైతే ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. మరి మీరు ట్రై చేసినప్పుడు ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మా ఇంట్లో వాళ్ళకైతే ఖచ్చితంగా ఇది చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే మా ఇంట్లో అందరూ కూడా మ్యాంగో లవర్సే ఉన్నాం కాబట్టి అందరికీ చాలా ఇష్టము. ఈ మ్యాంగో సీజన్ వచ్చిందంటే కంపల్సరీగా ఒక్కసారైనా చేసి తీరుతాను. పిల్లలకి అంత ఇష్టం అన్నమాట. పిల్లలేంటి మాకు కూడా చాలా ఇష్టం అసలు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.